స్పృహలో లేని వాళ్ళకి వాటర్ ఇవ్వటం మూలాన వాళ్ళకి ఎయిర్వే అబ్స్ట్రక్షన్ అయ్యి చనిపోతారు. అలా చనిపోవటానికి కారణం మనమే అవుతాం. చేసే తప్పుల వల్లనే మన వాళ్ళు మనకు దూరం అవుతారు.
హాయ్ ఫ్రెండ్స్, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళని మనం హాస్పిటల్ తీసుకెళ్లేలోపు చాలామంది చనిపోతూ ఉంటారు, లేకపోతే సీరియస్ అయిపోతూ ఉంటుంది. మన వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరైనా సరే చనిపోవటానికి కారణం, మొదటి కారణం మీరే అవుతారు. ఎందుకంటే మీరు సరైన పద్ధతిలో తీసుకెళ్ళిపోవటం మూలానే వాళ్ళు చనిపోతున్నారు అన్నది వాస్తవం. మీరు సరైన పద్ధతిలో తీసుకెళ్ళాలి అంటే ఏబీసీ మెయింటైన్ చేయగలగాలి. ఈ ఏబీసీ మెయింటైన్ చేయగలిగితే హాస్పిటల్కి వెళ్ళేసరికి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఏబీసీ అంటే ఏ అంటే ఎయిర్వే. ఈ ఎయిర్వే మెయింటైన్ చేయటం మూలాన పేషెంట్కి ఊపిరి శ్వాస ఫ్రీగా ఆడుతుంది అనమాట. ఏ అంటే ఎయిర్వే అన్నాం కదా, ఈ ఎయిర్వే మెయింటైన్ చేయటం ఎలాను అంటే పేషెంట్కి బాగా స్పృహ కోల్పోయినప్పుడు, స్పృహలో లేనప్పుడు ఏమవుతుంది అంటే నోట్లో నుంచి నురగ వస్తుంది. అలానే వాళ్ళకు వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఈ వామిటింగ్స్ అవుతున్నప్పుడు కానీ లేకపోతే ఈ సెక్రేషన్స్ వస్తున్నప్పుడు కానీ మనం మామూలు ఎలికింతలుగా పడుకోబెట్టడం వలన ఆ సెక్రేషన్స్ వామిటింగ్స్ లంగ్స్లోకి వెళ్ళి ఈ లంగ్లో ఊపిరాడకుండా చనిపోతూ ఉంటారు. అలానే కొంతమందికి యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఈ యాక్సిడెంట్ అయిన టైంలో చెవులో నుంచి, ముక్కులో నుంచి, నోట్లో నుంచి రక్తం వస్తుంది. అలానే వీళ్ళను కూడా ఎలికింతలుగా పడుకోబెట్టడం వలన వాళ్ళకి లంగ్స్లోకి వెళ్ళిపోయి లంగ్ యాస్పిరేషన్ అయ్యి వాళ్ళు బ్రీతింగ్ కష్టమైపోయి చనిపోతూ ఉంటారనమాట. అలా కాకుండా ఈ medical కేసుల్లో లంగ్ ఎయిర్వే మెయింటైన్ చేయాలంటే వాళ్ళని వెడం పక్కకు పడుకోబెట్టాలి. ఈ వెడం పక్కకు పడుకోవటం వలన వాళ్ళ బ్రీతింగ్ నార్మల్ రేట్కి వచ్చే అవకాశం ఎలా ఉంటుంది. అలానే ఈ సెక్రేషన్స్, వామిటింగ్ ఉన్నాయన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. తర్వాత బ్రీతింగ్, ఈ బ్రీతింగ్ సరిగ్గా లేదు అని అనిపించినప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు medical ఏదో పారామెడికో నర్సింగో అయి ఉండాల్సిన అవసరం లేదు. పేషెంట్కి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలంటే మీరు ఫస్ట్ ఎయిడ్ ఇవ్వగలిగితేనే హాస్పిటల్కి వెళ్ళేసరికి పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బ్రీతింగ్ రేట్ తక్కువ ఉంది అనిపిస్తే అంటే
పేషెంట్ బ్రీతింగ్ నిమిషానికి మూడు నాలుగు సార్లు మాత్రమే తీసుకుంటున్నాడు అనుకుంటే పేషెంట్ గ్యాస్పింగ్లో.
అటువంటి టైంలో మనం ఆర్టిఫిషియల్గా వెంటిలేషన్ ఇవ్వాలి. ఆర్టిఫిషియల్ వెంటిలేషన్ ఇవ్వటానికి మన దగ్గర ఎటువంటి ఎక్విప్మెంట్ ఉండదు, కానీ మనం ఇవ్వచ్చు. ఏ విధంగా అంటే మనం పేషెంట్కి ఒక పలసని క్లాత్ తీసుకుని మూతి దగ్గర పెట్టి, మూతికి అడ్డుగా పెట్టి ముక్కు మూసి మనం బిగ్ బ్రీత్ తీసుకుని ఒక్కసారిగా బ్రీత్ ఇవ్వాలి. అలా ఇవ్వటం వలన పేషెంట్కి రిస్క్ బ్రీత్స్ ఇవ్వటం జరుగుతుంది. ఒక్క బ్రీతింగ్ ఇచ్చిన తర్వాత మూడు నుంచి ఐదు సెకండ్ల గ్యాప్ తీసుకుని ఇంకో బ్రీత్ ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వలన పేషెంట్కి కరెక్ట్ రేట్లో మనం బ్రీతింగ్ ఇవ్వటం అవుతుంది. ఈ బ్రీతింగ్ రేట్ కరెక్ట్ రిథంలో, కరెక్ట్ టైంకి, కరెక్ట్ రూట్లో ఇవ్వటం వలన పేషెంట్ ఛాన్స్ రికవరీ ఛాన్సెస్ ఉంటాయి. అలానే హాస్పిటల్కి వెళ్ళేసరికి బ్రతికే ఉంటాడు. తర్వాత సర్క్యులేషన్. పేషెంట్ సర్క్యులేషన్ మనం చూడటానికి స్పృహ కోల్పోయినప్పుడు కెరోటిడ్ పల్స్ చూడాలి. ఈ కెరోటిడ్ పల్స్ ఎప్పుడైతే మనకు సర్క్యులేషన్ లేదు అనుకుంటామో అప్పుడు వెంటనే మనం పేషెంట్కి సిపిఆర్ చేయాలి. సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రీససిటేషన్. ఈ సిపిఆర్ ఈ మధ్యకాలంలో సోషల్ మాధ్యమాల్లో మనం న్యూస్లో ఎక్కువ చూస్తూ ఉన్నాం. సిపిఆర్ చేయటం మూలాన చనిపోయిన వ్యక్తి బ్రతికారు అని మనం బాగా వింటున్నాం. ఇలా కరెక్ట్ విధంగా సిపిఆర్ చేయగలిగితే అప్పుడే చనిపోయిన వ్యక్తి మరలా బ్రతికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సిపిఆర్ కరెక్ట్గా విధంలో చెయ్యాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. నేను నెక్స్ట్ వీడియోలో సిపిఆర్ గురించి పూర్తి వివరంగా చెబుతాను. ఒకటి ఫ్రెండ్స్, మీ ప్రాణాపాయ స్థితిలో ఉన్న మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ చనిపోతున్నారు అంటే మొదటి కారణం మీరే. మీరు చేసే తప్పుల మూలాన, మీరు చేయవలసిన ఫస్ట్ ఎయిడ్ ఇవ్వకపోవటం మూలాన హాస్పిటల్కి వెళ్ళేవారు వెళ్ళేలోపే పేషెంట్ చనిపోతున్నారు. అలా కాకుండా చనిపోకపోయినా హాస్పిటల్కి వెళ్ళేసరికి కండిషన్ దిగజారిపోయి తర్వాత త్వరగా చనిపోతున్నారు. మీరు కరెక్ట్గా ఫస్ట్ ఎయిడ్ ఇవ్వగలిగితే, అలానే కరెక్ట్ వేలో తీసుకెళ్ళగలిగితే పేషెంట్ బ్రతకడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. అలానే ఆర్థికంగా కూడా మనం సరైన పద్ధతిలో తీసుకెళ్ళకపోవటం వలన పేషెంట్ కండిషన్ బాగా సీరియస్ అయిపోయి మనం ఆర్థికంగా కూడా నష్టపోతాము. అదే సరైన పద్ధతిలో తీసుకెళ్తే మన పేషెంట్ ఆల్రెడీ రికవరీ చేస్తాం కాబట్టి హాస్పిటల్కి వెళ్ళేసరికి స్టేబుల్ చేయడానికి డాక్టర్స్కి చాలా ఈజీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం నిజం, మీ వాళ్ళని మీరు కాపాడుకోలేకపోతున్నారంటే మొదట తప్పు మీదే, ఆ తప్పంతా మీదే. కాబట్టి మీరు సరైన పద్ధతిలో సరైన అవగాహన వీడియోలు చూడండి. మన ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఫాలో అవుతున్నాం తప్ప ఇలా ఎడ్యుకేషన్ వీడియోలు, medical ఎడ్యుకేషన్ వీడియోలు అసలు ఫాలో అవ్వరు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. మీ వాళ్ళని మీరు కాపాడుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you.